డాబర్ గ్రూప్ తన వ్యాపార విస్తరణపై దృష్టి సారిస్తోంది. కోకా కోలాలో ప్రధాన వాటాను కొనుగోలు చేసేందుకు కంపెనీ దృష్టి సారిస్తోంది. డాబర్ బర్మన్ కుటుంబం, జూబిలెంట్ గ్రూప్ ప్రమోటర్లు భారతీయ హిందుస్థాన్ కోకోకోలా బెవరేజెస్లో 40% వాటాను 10,800 నుంచి 12,000 కోట్లకు కొనుగోలు చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఇది కోకాకోలా ఇండియా పూర్తి యాజమాన్యంలోని బాట్లింగ్ అనుబంధ సంస్థ విలువ 27,000 నుంచి 30,000 కోట్ల రూపాయలు. ఈ ఒప్పందంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఎకనామిక్స్ టైమ్తో మాట్లాడుతూ గత వారం రెండు పార్టీల నుండి బిడ్లు వేశారని చెప్పారు. మాతృ సంస్థ కోకాకోలా కంపెనీ ఈ డీల్లో ఒకరిద్దరు సహా ఇన్వెస్టర్లు పాల్గొంటారా లేదా చర్చల తర్వాత పెట్టుబడిదారుల కన్సార్టియం ఏర్పడుతుందా అనేది నిర్ణయిస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరం చివరి నాటికి ఈ డీలుపై తుది నిర్ణయం తీసుకోనున్నట్టు చెబుతున్నారు. కోకోకోలా హెచ్సీసీబీలో పెట్టుబడి పెట్టడానికి భారతీయ వ్యాపార సంస్థలు, బిలియనీర్ ప్రమోటర్ల కుటుంబ కార్యాలయాల బృందాన్ని సంప్రదించింది. ఇది చివరికి దేశీయ మూలధన మార్కెట్ల నుండి ప్రయోజనం పొందేందుకు పబ్లిక్ను తీసుకోవాలని కోరుకునే శాఖ. సంప్రదించిన వారిలో పిడిలైట్ ఇండస్ట్రీస్కు చెందిన పరేఖ్ కుటుంబ కార్యాలయం, ఏషియన్ పెయింట్స్ ప్రమోటర్ కుటుంబంతో పాటు బర్మన్, భారతీయ కూడా ఉన్నారు. కుమార్ మంగళం బిర్లా, సునీల్ భారతి మిట్టల్, టెక్ బిలియనీర్ శివ్ నాడార్ కుటుంబ కార్యాలయాలను కూడా సంప్రదించినట్టు కొందరు భావిస్తున్నారు. అయితే బర్మన్, భారతీయ మాత్రమే వాటా కోసం వేలం వేయటానికి ప్రయత్నించారు. భారతదేశంలోని అతిపెద్ద ఆహార సేవా సంస్థ జేఎఫ్ఎల్ భారతదేశంలో Domino's Pizza, Dunkin Donuts, Popeyes ప్రత్యేక ఫ్రాంచైజీలను కలిగి ఉంది. అదనంగా కంపెనీ ఆసియాలోని ఐదు ఇతర మార్కెట్లలో డామినో ఫ్రాంచైజీలను కలిగి ఉంది. టర్కీలో ప్రముఖ కాఫీ రిటైలర్ అయిన కాఫీని కొనుగోలు చేసింది. డాబర్లో ఆహారం, పానీయాల విస్తృత పోర్ట్ఫోలియో, అలాగే ఆరోగ్య కేంద్రీకృత ఉత్పత్తులు ఉన్నాయి. నిపుణులు ఏమంటారు? కోకోకోలా భారతదేశంలోని ప్యాకేజ్డ్ పానీయాల సామర్థ్యాన్ని అన్లాక్ చేయాలని కోరుకుంటుండగా, హెచ్సీసీబీలో అదనపు వాటాను అందించాలని కొందరు విశ్వసిస్తున్నారని కోకో మేనేజ్మెంట్ను సంప్రదించారని ఒక అధికారి తెలిపారు. అయితే పెద్ద ఒప్పందానికి నిధులు సమకూర్చేందుకు కోక్ ప్రధాన వ్యాపార భాగస్వాముల కోసం వెతుకుతున్నట్టు ఆయన తెలిపారు. అనే ప్రశ్నలకు కోకోకోలా ప్రతినిధులు స్పందించలేదు. జూబిలెంట్ ఫ్యామిలీ ఆఫీస్ ప్రతినిధి వ్యాఖ్యానించడానికి నిరాకరించారు. దీనిపై వ్యాఖ్యానించేందుకు బర్మన్ అందుబాటులో లేరు.